భద్రాద్రి Kothagudem జిల్లా Kothagudem పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి Kothagudem జిల్లా Kothagudem లో సోమవారం నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు Telangana senior citizens association Vidyanagar Kothagudem వారి ఆధ్వర్యంలో విద్యానగర్ కాలనీ ప్రభుత్వ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు అవసరమైన నిర్మాణం కోసం దాతలు డాక్టర్ అబ్బూరి సత్యనారాయణ హైదరాబాద్ మరియు తాళ్లూరి మధుబాబు విద్యానగర్ కాలనీ వీరిరువురి దాతల ఆర్థిక సహకారంతో పాఠశాల ప్రాంగణంలో నిర్మించిన వాటర్ ట్యాంక్ మరియు హ్యాండ్ వాష్ ఛాంబర్ను మండల విద్యాశాఖ అధికారి భానోత్ బాలాజీ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఈఓ భానోత్ బాలాజీ, వాసిరెడ్డి మురళి, నీరజలు మాట్లాడుతూ Telangana సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలను కొనియాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో దాతల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన ఘనత ఒక Telangana సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్కే దక్కుతుందని, గతంలో ఈ పాఠశాలకు అసోసియేషన్ చేసిన సహాయ సహకారాలను గుర్తు చేశారు. అధ్యక్షులు కొల్లు నాగేశ్వరరావు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా విద్యానగర్ ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో దాతల సహకారంతో పలు సహాయక కార్యక్రమాలు చేపట్టామని, దానిలో భాగంగానే గత సహాయ సహకారాలను దృష్టిలో పెట్టుకుని ప్రాథమిక పాఠశాల హెడ్మాస్టర్ నజియా విద్యార్థిని విద్యార్థులకు భోజన సమయంలో ప్లేట్లు కడగడానికి, చిన్నారులకు పాఠశాల ప్రాంగణంలో వాటర్ ట్యాంక్ మరియు హ్యాండ్ వాష్ ఛాంబర్ ఆవశ్యకతను Telangana senior citizens welfare association అధ్యక్షులు కొల్లు నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకురాగా స్పందించిన వారు దాతలు అబ్బూరి సత్యనారాయణ, తాళ్లూరి మధుబాబు ఆర్థిక సహకారం అందించగా, కాంట్రాక్టర్ ఖాళీద్ చక్కటి నైపుణ్యమైన పని ద్వారా వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని తీర్చిదిద్దారని వారి సహకారాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ శివరామకృష్ణ, కార్యదర్శి Suresh, joint secretary N Kameswararao, మండల విద్యాశాఖ అధికారి బానోత్ బాలాజీ, సిపిఐ మండల కార్యదర్శి వాసిరెడ్డి మురళి, గ్రామ పెద్దలు శ్రీనివాసరెడ్డి, శ్రీధర్, కాంప్లెక్స్ హెడ్మాస్టర్ నీరజ, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నజియా, ఉపాధ్యాయులు నరసింహ, సభ్యులు సీతారామశాస్త్రి, పాండురంగారావు, అంజన నందం, జోసెఫ్, మైనేని నాగేశ్వరరావు, డి జనార్దన్ రావు, గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మండల ప్రాథమిక పాఠశాల
అప్పుడు దేనికి ఎవరు ఫీజుకి ఎవరు కూర్చోబెట్టాలి, సిగ్నేచర్,
ప్రధానోపాధ్యాయులు నజియా గారు, అలాగే మండల విద్యాశాఖ అధికారి బాలాజీ గారు, కాంప్లెక్స్ హెచ్ఎం నీరజ మేడం, అలాగే మా మండల కార్యదర్శి వాసిరెడ్డి మురళి గారు, ఈనాటి దాతలైనటువంటి తాళ్ళూరి మధు గారు, నా తోటి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి.
టీచింగ్, సంతకం,
పిల్లలందరికీ మా యొక్క ఆశీర్వచనాలు.
ఆఫీస్ ఆఫీస్
ఈరోజు మనము ఈ కార్యక్రమం గత
మైక్ ఉందా అక్కడ? మైక్ చూడు, మైక్ లేదు వేరే సార్.
జూన్లో మనం ఇక్కడ నోట్ బుక్స్, పిల్లలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, టైలు, బూట్ బూట్లు ఇవన్నీ కూడా అందజేయటానికి మనం వచ్చిన రోజు దీనికి బీజం పడింది.
My mic మైక్ చూడండి.
ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు మన దృష్టికి ఒక విషయం తీసుకొచ్చి, మీకు వీలున్నప్పుడు ఈ కార్యక్రమాన్ని చేయండి, చాలా ఇబ్బంది అవుతుంది దాని గురించి అని చెప్పని వారు ఆ రోజు చెప్పటం జరిగింది. ఆ రోజు చెప్పగానే అక్కడే ఉన్నటువంటి దాత తాళ్ళూరి మధు ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. మీరు అక్కడే ఉండి వెంటనే వాడి వంతు సహాయంగా నేను ఇస్తున్నాను, ఇది మీరు ఆ స్కూల్కి ఏదైనా ఉపయోగించమని చెప్పని వెంటనే మనకి చెప్పటం జరిగింది. తర్వాత కార్యక్రమానికి మళ్ళీ కొంత టైం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే కొంత మళ్ళీ బడ్జెట్ సపోర్ట్ కావాలి, దానికి కొంచెం పెద్ద కార్యక్రమం, ఎందుకంటే శాశ్వతమైన పని చేస్తున్నాం మనం, ఇది టెంపరవరీ పని కాదు. అది శాశ్వతంగా ఈ స్కూలు ఉన్నంతకాలం కూడా ఉండేలాగా మనం ఏర్పాటు చేయాలి. కాబట్టి దానికి కావాల్సినటువంటి వసతులు సమకూర్చుకోవటానికి కొంత టైము దసరా రోజు మళ్ళీ దీనికి అంకురార్పణ జరిగింది. ఆ రోజు మా చెల్లె వాళ్ళ అల్లుడే అండి, అబ్బూరి సత్యనారాయణ గారు, డాక్టర్, ఆయన ఆర్థో సర్జన్ హైదరాబాద్లో. ఆయన ఎందుకో మా ఇంటికి వస్తే మన ఆఫీస్ చూడమని చెప్పని తీసుకురావటం జరిగింది. అక్కడ వాళ్ళ అబ్బాయే ముందుగా ఎక్కడ ప్రాథమిక పాఠశాల ఉన్నా ఒక పాఠశాల నాకు అప్పచెప్పండి, వాళ్ళ పిల్లలకు కావాల్సిన ఏర్పాట్లు నా తరఫున చేస్తానని చెప్పని ఆ రోజు ప్రకటించాడు. ప్రకటించి వెంటనే ఈ ఇట్లా స్కూల్లో ఇది అడిగారు, దీనికి ఏర్పాటు చేయాలనగానే వాళ్ళు స్పందించి చేయమని చెప్పని వాళ్ళు నాకు హామీ ఇవ్వటం జరిగింది. అప్పుడు మాకు కొంత ధైర్యం వచ్చి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవటం జరిగింది. కాంట్రాక్టర్ కూడా ఖాళీకి చెప్పి ఖాళీ చెప్పాం, ఎక్కువ తక్కువ ఏమన్నా అయినా కూడా నువ్వు కొంచెం సర్దుబాటు చేసుకొని దీన్ని మాకు ఏర్పాటు చేయాలి, ఇది చిన్నపిల్లలకి అవసరమైంది కాబట్టి అని చెప్పని ఆయన చెప్పగానే ఆయన కూడా స్పందించి ఎమ్మటే ఈ ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈరోజు దీనికి ఈ ఏర్పాటు చేసుకోవటం అందరి సమక్షంలో చేసుకోవటం జరిగింది. దీనికి ఎంఈ గారు, మురళి గారు, కాంప్లెక్స్ హెచ్ఎం గారు వీళ్ళందరూ రావడం కూడా చాలా సంతోషం.
భద్రాద్రి Kothagudem జిల్లా Kothagudem లో సోమవారం నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు Telangana senior citizens association Vidyanagar Kothagudem వారి ఆధ్వర్యంలో విద్యానగర్ కాలనీ ప్రభుత్వ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు అవసరమైన నిర్మాణం కోసం దాతలు డాక్టర్ అబ్బూరి సత్యనారాయణ హైదరాబాద్ మరియు తాళ్లూరి మధుబాబు విద్యానగర్ కాలనీ వీరిరువురి దాతల ఆర్థిక సహకారంతో పాఠశాల ప్రాంగణంలో నిర్మించిన వాటర్ ట్యాంక్ మరియు హ్యాండ్ వాష్ ఛాంబర్ను మండల విద్యాశాఖ అధికారి భానోత్ బాలాజీ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఈఓ భానోత్ బాలాజీ, వాసిరెడ్డి మురళి, నీరజలు మాట్లాడుతూ Telangana సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలను కొనియాడారు.
ప్రభుత్వ పాఠశాలల్లో దాతల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన ఘనత ఒక Telangana సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్కే దక్కుతుందని, గతంలో ఈ పాఠశాలకు అసోసియేషన్ చేసిన సహాయ సహకారాలను గుర్తు చేశారు.
అదే అదే ఏపీఎం గారు కదా మనం ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటో చూసేది.
సీనియర్ సిటిజన్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, దాతలు అందరికీ కూడా నమస్కారాలు.
ఆ, ఒకసారి నిన్న ఆయన చెప్పారు నాకు, డిస్టిక్ నుండి ఫోన్ చేస్తే ఆయన మీతో మాట్లాడాను నేను.
విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మరి విద్యానగర్ పాఠశాల నా కాంప్లెక్స్ పరిధిలో ఉంది.
మీకు చెప్పి ఉంటారు అనుకున్నాను.
మరి ఎప్పుడు వచ్చినా మంచిగా రిసీవ్ చేసుకుంటూ విద్యార్థుల యొక్క ప్రగతి పెంచుతూ ఉన్న ఇద్దరు ఉపాధ్యాయుల్ని నేను సభాముఖంగా అభినందిస్తూ, మరి చే చేయవలసిన అంతవరకే కాకుండా టైం టు టైము స్పెండ్ చేయటం మాత్రమే కాకుండా పిల్లల అవసరాలని పబ్లిక్లో వాళ్ళ యొక్క అప్పీల్ని రిసీవ్ చేసుకుని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్న ఉపాధ్యాయుల్ని అభినందిస్తూ, మరి విద్యార్థులు కూడా మంచిగా చదువుతారు.
మేము ఇది విద్యానగర్ స్కూల్లో ప్రోగ్రాంలు ఉన్నాము, డిస్టిక్ లెవెల్లో కాలేజ్ వస్తున్నాము. దగ్గర. ఒకసారి మనమే ఫోన్ కాల్ చేయాల్సి వస్తుంది. సరే అండి.
రిపోర్ట్స్ ఎప్పుడు కూడా మంచి గ్రేడ్లో ఉంటా ఉంటాయి. సో దాన్ని తప్పకుండా చెప్పాలి. కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే రీతిలో మంచిగా అభివృద్ధి చెందే విధంగా అన్ని పాఠశాలల అభివృద్ధికి వాళ్ళు తోడ్పడతారని ఆశిస్తున్నాను. మేడం గారు ఎప్పటికప్పుడు ఖమ్మం నుంచి తిరుగుతూ ఉన్నా కూడా ఆ బాధను ఎక్కడా వ్యక్తం చేయకుండా విద్యార్థుల్ని మంచిగా వృద్ధిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. త్వరగా వారి యొక్క ఆశలు కూడా నెరవేరాలని కోరుకుంటూ, విద్యార్థులకు శాశ్వతమైన పరిష్కారం ఎక్కడికి పోయినా ఈ యొక్క మెమరీ ఉంటుంది. మరి మరి ముఖ్యంగా రకరకాల కార్యక్రమాలు చేపడుతూ దత్తత తీసుకుని మామూలుగా ఉద్యోగాన్ని సంపూర్ణంగా నెరవేర్చడమే కాకుండా ఇంకా రోజు రోజుకి వయసు మీద పడుతున్నా కూడా యవ్వనం వస్తున్నట్టుగా మీరందరూ కూడా సంతోషంగా కనిపిస్తున్నారు. సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దినదినం కూడా కొత్త శక్తి వస్తూ ఉంటుంది. సో మీ అందరికీ కూడా దీర్ఘాయుషు కలగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
ధన్యవాదాలు మేడం, చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు మన ఎంఈఓ శ్రీ బాలాజీ గారు తన ప్రసంగంలో వివరిస్తారండి అది.
వచ్చింది. సో మీరు సీనియర్ సిటిజన్స్గా చాలా పనులు చేస్తున్నారు. నేను అంతకుముందు రెండు మూడు కార్యక్రమాలు కూడా ఇక్కడ అటెండ్ అయ్యాను. సుజాత నగర్లో అక్కడక్కడ మీరు కార్యక్రమాలు నాకు సార్ స్టేటస్ పెడుతూ ఉంటారు. ఇక మీకు మేము ఎంత తక్కువ చెప్పినా తక్కువే. చాలా అదృష్టవంతులు మీరు, ఇక అంతే, ఇక చెప్పేదేం లేదు. ఈ చిన్నారి పిల్లలు మనకు చిన్నపిల్లలు అంటే దేవుళ్ళతో సమానం. వీరికి సేవ చేస్తున్నాం అంటే మనం భగవంతుడికి సేవ చేస్తున్నట్టు లెక్క. నేను ఎక్కడైనా కామన్గా చెప్తూ ఉంటాను, ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు అంటాం. పిల్లలకు కూడా పేరెంట్స్గా ఎక్కడైనా చెప్పేది, ఎవరైనా హెల్ప్ చేయదలుచుకుంటే స్కూళ్ళకి హెల్ప్ చేయమని చెప్తాను. గుళ్ళు గోపురాలకి డబ్బులు అవన్నీ పెట్టకుండా మసీదులకు చర్చిలకు డబ్బులు అవి పెట్టకుండా అవి ఎట్లాగో డెవలప్మెంట్ అవుతాయి. కానీ ఎక్కడైతే మీ క్యాచ్మెంట్ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్కి మీరు హెల్ప్ చేయగలిగితే ఎంతో కొంత ఉడత ఉడతపతిగా మనం హెల్ప్ చేస్తే ఆ చిన్నారులు ఆ చూడండి వాళ్ళకి ఏం తెలియదు, మనం కూర్చోమంటే కూర్చున్నారు, మనకెళ్ళి చూస్తున్నారు. మనం చెప్పేది యాక్చువల్గా వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లే, కూర్చున్నారు అంతే. అందరూ పెద్దవాళ్ళు చూడండి, అందరూ కూర్చున్నారు, వాళ్ళు కూడా కాము కూర్చుని ఉంటున్నారు. మనం ఏం మాటలు వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకునే పరిస్థితులు కూడా ఉండరు. అందరూ వాళ్ళని మనం దేవుళ్ళతో సమానంగా పోలుస్తూ ఉంటాం. వాళ్ళకి సేవ చేయడం నిజంగా భగవంతుడికి సేవ చేసినట్టే లెక్క. మీరు నిజంగా నిజంగా మీ అందరూ అదృష్టవంతులే. సో వన్స్ అగైన్ మీ పాఠశాలని మీరు దత్తత తీసుకుని చాలా చేస్తున్నారు ఇక్కడ. బూట్లు అవన్నీ కూడా ఇచ్చారు, నోట్సులు పెన్నులు కూడా ఇచ్చారు. నేను వచ్చాను, రకరకాల బ్యాగ్స్ అవన్నీ కూడా ఇచ్చారు. మీరు ఎక్సలెంట్ సార్. మీకు కోఆపరేట్ చేసినటువంటి లోకల్ మురళీ గారు కానివ్వండి, మన సార్ గారు అందరూ చక్కగా హెల్ప్ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మీరు చాలా ఆనందం కూడా ఉన్నారు. లేదంటే ఇవన్నీ మీకు ఒక అసోసియేషన్ లేదనుకోండి, ఇంటికాడ ఎంతసేపు ఉండి ఏం చేయాలో అర్థం కాక అట్లే ఉంటారు. ఇది ఉందని మీ పనిలో ఉంటే మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తుంటారు. సో చిన్నారులకు మీరు చక్కగా హెల్ప్ చేస్తున్నందుకు మా విద్యాశాఖ తరఫున మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటామని తెలియజేస్తూ.
మా మధు వెంటనే డబ్బులు ఇవ్వటం, స్పాట్లో డబ్బులు తీసుకొచ్చి ఇవ్వటం. ఎందుకంటే మధు చెప్పాడు వెళ్ళిపోతాడు అనకుండా డబ్బులు పట్టుకొచ్చింది. అది ఇక ఎట్లా కట్టాల్సిందే, డబ్బులు పట్టుకొచ్చినారు. దాన్ని మా నాగేశ్వరరావు గారు వాళ్ళు పూర్తి చేయించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఎంఈఓ గారు నాగేశ్వరరావు గారికి, హెచ్ఎం మేడం గారికి, ఈ స్కూల్ హెచ్ఎం గారికి, మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే కార్యక్రమం పెట్టుకున్నామో ప్రతిసారి మన స్కూల్కి ఏదో ఒక కార్యక్రమం ఉంటుంది. విద్యానగర్ స్కూల్లో ఎక్కువ ప్రైవేటు భాగస్వామ్యంతో ఇవన్నీ నిర్మించబడ్డాయి. గతంలో ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ స్కూల్ చూసినా దానికి కొంచెం తేడాలు ఉంటాయి. ఈ స్కూల్ మట్టుకి ఎప్పుడు ఫస్ట్లో హనుమంతరావు గారు, ఇప్పుడైన నాగేశ్వరరావు గారు, అందరూ దీనికి భాగస్వామ్యం అవుతూ మంచి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు చేస్తూ ఈసారి మా మధు కూడా ఈ వాటర్ ట్యాంక్ కోసం పాల్గొనటం సంతోషం. ఎందుకంటే వేరే దాన్ని ఖర్చు పెట్టేదానికిను ఇప్పుడే సార్ చెప్పిండు, వేరే దాన్ని ఖర్చు పెడితే అందరు మర్చిపోతారు, ఇది ఖర్చు పెడితే ఎప్పటికి గుర్తుంటుంది. మధు ఎప్పటికీ వేరే దాన్ని పక్కన పెట్టి వీటికే పాల్గొనాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు, అవసరానికో మం ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.